హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో లెమన్ రైస్ చేస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఏ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా, ఏ పండగ అయినా ఈ లెమన్ రైస్ లేకుండా వండనే ఉండదన్నమాట. చాలా సింపుల్ రెసిపీ, ఒక అద్భుతమైన రుచి, అందరూ ఇష్టంగా తినేది. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి మీకు లెమన్ రైస్ చాలా వెరీ వెరీ సింపుల్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు మన వీడియోలో లెమన్ రైస్ చేస్తున్నాం. దానికి నేను ఒక ఆరు వందల యాభై గ్రాముల రైస్ని ముందుగానే ప్రిపేర్ చేసి చల్లార్చి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు పచ్చిపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకుందాం. వీటన్నిటిని దోరగా వేపుకుందాం. మన లెమన్ రైసు ఎంత అద్భుతమైన రుచి రావాలంటే దానికి ఈ పోపే పట్టు అనమాట. పోపు ఎంత చక్కగా పెట్టుకుంటే లెమన్ రైస్ అంత అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు మనం వేసిన దినుసులన్నీ దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో సన్నగా చీల్చి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మంచి టేస్ట్ కోసం కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుందాం. ఈ జీడిపప్పు, ఈ పచ్చిమిర్చిని వేపుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. మన పోపు అయితే చక్కగా వేగిందండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మరసాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం వట్టి నిమ్మరసం అయితే చేదు వస్తుందండి, అందుకే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసాం కదండి, ఆ వాటరు దగ్గర పడేంత వరకు ఒక రెండు నిమిషాలు ఈ పోపును ఉడికించుకుందాం. మన పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కలిపేసుకుందాం రండి. ఇప్పుడు రైస్లో సాల్ట్ కలుపుకుందామండి. రుచికి సరిపడినంత మీరు చూసి వేసుకోండి. నేను నిమ్మరసం కూడా ఈ సైజు నిమ్మకాయలు ఎనిమిది నిమ్మకాయలు పిండానండి. ఇది ఆరు వందల యాభై గ్రాముల రైసు. దొరికి ఇప్పుడు సాల్ట్ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మన పోపు కూడా వేసి కలిపేసుకుందాం. మన లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మనం పెట్టిన పోపు బ్రహ్మాండంగా కుదిరింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.